నమస్తే, welcome to Mega nine T V. ప్రస్తుతం అయితే the park హోటల్లో సీసీఎల్ సంబంధించిన Telugu Warriors team press conference అయితే జరగడం జరిగింది. అయితే ఈ టీంకి సంబంధించిన ఎవరైతే టీం మెంబర్ ఉన్నారో విశ్వ మనతో ఉన్నారు. ఎంతమంది ఆ, ఆడుతున్నారు, ఎక్కడెక్కడ ఆడుతున్నారు, ఏ డేట్స్లో, ఏ రాష్ట్రాల్లో, ఏ దేశాల్లో ఆడుతున్నారు అని తన మాటలు అడుగుదాం. విశ్వ గారు చెప్పండి, అంటే మీ తెలుగు వారియర్స్లో ఎంతమంది ఆడుతున్నారు, ఇది హైదరాబాద్లో ఏ- ఏ రోజు ఉండొచ్చు, ఎక్కడెక్కడ ఆడుతున్నారు, మీరు అంత కాన్ఫిడెంట్గా ఉన్నారా ఈసారి గెలుస్తారని?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు అడిగింది ఏం క్వశ్చన్, మీ టీంలో ఎవరెవరు ఉన్నారు? టీంలో ఆల్మోస్ట్ సిక్స్టీన్ మెంబర్స్ ఉన్నాము అండ్ ఆడేది లెవెనే, బట్ సిక్స్టీన్ స్ట్రాంగ్గానే ఉన్నాము. సో ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి మేము ప్లేయింగ్ ఇన్ బెంగళూరు, బెంగళూరులో మ్యాచ్ ఆడుతున్నాం. అది eighth of February evening six థర్టీకి. అండ్ రెండో మ్యాచ్, మూడో మ్యాచ్ వచ్చేసి మన హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ఉంది. అండ్ మనం చెన్నైతోని అండ్ భోజ్పూరితో ఆడబోతున్నాం. సో ఈ ఫస్ట్ మూడు మ్యాచ్లే కాదు, లాస్ట్ ఫోర్త్ మ్యాచ్ కూడా అన్ని మ్యాచెస్ అందరూ డిఫెండింగ్ ఛాంపియన్సే, అందరూ కప్లో ఒక్కొక్కసారి గెలిచిన వాళ్ళే. సో ఇవాళ మ్యా ఈసారి మ్యాచెస్ చాలా ఎక్సైటెడ్గా ఉండబోతున్నాయి. అండ్ ఇంకా ఇంకేం అడిగారు మీరు?
అంటే విశ్వ గారు, ఇప్పుడు హైదరాబాద్లో ఎప్పుడు ఉండొచ్చు, ఏ ఎక్కడెక్కడ జరుగుతుంది ఈ మ్యాచెస్ మొత్తం, ఎవరితో ఆడుతున్నారు?
హై హైదరాబాద్లో మనం చెన్నైతో ఆడుతున్నాం అండ్ భోజ్పూరితో ఆడుతున్నాం. And fourteenth and fifteenth February evening six thirty, రెండు మ్యాచెస్ సిక్స్ థర్టీ ఈవినింగ్. ఎందుకంటే మీరు అందరూ చల్లగా వచ్చి కూర్చొని, ఎండలో కూర్చుంటే మీరు బాధపడతారని చల్లగా కూర్చొని వచ్చి మీరు మమ్మల్ని చీర్ చేయండి, షూర్గా మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తాం.
ఈసారి కప్పు కొడతారనే క- పోయినసారి కూడా చాలా దగ్గరలో ఓడిపోవడం జరిగింది. అంటే పోయినసారి కూడా చాలా తక్కువ ఓట్స్ ఏదైతే నెంబర్స్తో పోయారు, ఓడిపోయారు. బట్ ఈసారి కాన్ఫిడెంట్గా ఉన్నారా? ఈసారి గెలుస్తారనే నమ్మకం మీలో ఉందా? మీ టీంలో కానీ తమన్ గారిని చూస్తున్నా, మిమ్మల్ని చూస్తున్నా, అఖిల్ గారిని చూస్తున్నా చాలా అంటే చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఆ, గెలుస్తారనే ఆ కాన్ఫిడెంట్ అంటే ఇప్పుడు మీ ప్రాక్టీస్ కానీ ఎలా జరుగుతుందండి? అంత కాన్ఫిడెంట్ ఏంటండి?
అంటే లాస్ట్ టైం కూడా మేము ఓడిపోలేదు, నాలుగు మ్యాచ్లు గెలిచాము. But point six point six percent చిన్న మార్జిన్తో మేము రన్ రేట్ వల్ల బయటకు వచ్చాము. సో ఈసారి ఆ రన్ రేట్ అనేది దృష్టిలో పెట్టుకొని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఏ బాల్ కూడా, అంటే ఓన్లీ పవర్ ప్లేలోనే కాదు, ఫస్ట్ బాల్ నుంచి లాస్ట్ బాల్ వరకు ప్రతి ball we try to give our best and power play లాగానే ఆడదామని ఫిక్స్ అయ్యాము. సో అలాగే మా కెప్టెన్ మమ్మల్ని ట్రైన్ చేయడము అండ్ తమనన్న మమ్మల్ని ఎంకరేజ్ చేయడము and especially my team owner Sachin అన్న, వాళ్ళందరి సపోర్ట్ ఉంది. And we'll just rock this time, కొడతాం.
Thank you విశ్వ గారు, all the best and congrats అండి. Thank you.